మిద్దె తోటలో సాగయ్యే మొక్కలకు అరటి దూట ద్రావణం టానిక్ లాగా పనిచేస్తుందట. ఈ ద్రావణం మొక్కల ఎదుగుదలకు ఎంతగానో సహాయపడుతుందంటున్నారు పద్మగారు. మరి ఈ అరటి దూట ద్రావణాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలో తెలుసుకుందాం.
ఇది మరో పద్ధతి అండి. అరటి ఇది దూట అంటారు, మీకు తెలిసిందే. దీంట్లో ఎక్కువ హార్మోన్స్ బాగా మొక్కకు కావాల్సినవి అన్నీ ఉన్నాయని నాకు తెలిసింది. సో ఎందుకు నేను ఇదివరకు నేను వానపాములకి కోసి వేసేదాన్ని, కొంచెం కొంచెమేనండి. ఓకే, నేను ఎక్కువ చేయను, నాకు 2 మంత్స్కి అయిపోగానే మళ్ళీ 2 మంత్స్ చేస్తాను. ఇది కూడా కేజీ ముక్కలకి కేజీ అండి, అంతే ఏమి లేదు. సన్న సన్న ముక్కలు కోసేస్తాం. మనకి వేస్ట్ తెలుసు, మనకి ఇది వేస్ట్ అవుతుందని. నేను ఇప్పుడు మీకు ఎంతసేపు చూపించాలని కుదరదుగా కొంచెం చిన్న పీస్ చూపిస్తున్నా. ఇది కూడా సేమ్ అండి, 1:1 నుంచి 4 లోపు వేసుకుంటాం. మొక్క పెరుగుదలకి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. నేనేం చేస్తున్నానంటేనండి, నేను వారంలో ఇదివరకు ఎగ్గు అయ్యే ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఈ పద్ధతులన్నీ తెలిసినాక నేను మార్చి మార్చి ఇస్తున్నాను మొక్కలకి. ఈ మొక్కలతోనే ఇన్ని చేస్తున్నానని కదండి, నాకు ఇంట్లో పని అంతా చేసుకునే నేను నా హ్యాపీ ఇది వీటికి, అంతేనండి. ఇది కోసినప్పుడు చేతులు నల్లబడతాయండి, అది పెద్ద ప్రాబ్లం కాదు. ఇట్లా వేసుకుంటాం, సుమారు దానికి సరిపడా కొంచెం వేసుకుంటాం, పిసుకుతామండి. ఇదేంటంటే మనకు ఒక గంట ఆగితే మనకి నీరు వస్తుందండి. అంత గట్టిగా చేత్తో మనం పిసకలేము. మిక్సీ వేసుకుంటాం, ఎంతెంత చేసుకునేటప్పుడు అంటే కుదరదు కాబట్టి మనం చేత్తో చేసేసుకుని సాయంత్రం మనం తిప్పుతాం చూసారండి కర్రతో, అప్పుడు ఇంకా నీరు వచ్చేస్తుంది. ఇంకా అంతేనండి. ఇది కూడా సేమ్ అండి. నాకు ఎక్కువ రోజులు ఏమీ రావు నేను చేసుకునే, మ్యాక్సిమం నాకు 1 మంత్లో 2 మంత్స్లోపు అయిపోతాయి. కాల్షియం ఒకటి ఉంటుంది కానీ మిగతాయి మళ్ళీ కట్ చేసుకుంటా, మళ్ళీ చేసుకుంటా, అంతేనండి. ఇట్లా చేసుకుని, ఎందుకు ఈ జాడీలు అంటే ఈ జాడీల్లో వేసుకుంటే మనకి ఇంక ఇబ్బంది ఏమి ఉండదు, కానీ పరిశుభ్రంగా ఉండాలండి. ఈ మట్టికి గుర్తుపెట్టుకోవాలి అంతే. పద్దానికి గుడ్డతో కట్టేయాలి, అంతేనండి. ఇది కూడా స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో వేయచ్చు. మంచి హార్మోన్స్ ఉంటాయి అంటే దీంట్లో. అసలు అరటి చెట్టు ములగ చెట్టు మనకి తెలిసిందే, ఎంత కట్ చేస్తే అంత ఫాస్ట్ గ్రోత్ అవుతుంది. ఇది గ్రోత్ టానిక్ లాగా ఉపయోగపడతాయి మన చెట్లకి. ఇది ఒక మెథడ్ అండి.